Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి బిల్లుకు చట్టబద్ధత కల్పించాలి. మెజార్టీ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలి. ఆర్ కృష్ణయ్య బీసీ సంక్షేమ సంఘ కోదాడ డివిజన్ అధ్యక్షులు కాసాని శివ. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం నడిగూడ మండల కేంద్రంలో శనివారం పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన బీసీ సంఘాల పిలుపు మేరకు మండలం నలుమూలల నుండి బీసీ బిడ్డల అనుబంధ సంఘాలు భారీ ఎత్తున ర్యాలీ చేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తలపెట్టిన బంద్ను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ఆర్ కృష్ణయ్య, బీసీ సంక్షేమ సంఘ కోదాడ డివిజన్ అధ్యక్షులు కాసాని శివ పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ప్రజాపాలనలో మాట తప్పని మడమ తెప్పని అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అసెంబ్లీలో బీసీ బిడ్డల యోగక్షేమాలను దృష్టిలో ఉంచుకుని అసెంబ్లీలో అందరి ఆమోదంతో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో నలభై రెండు శాతం బిల్లు కొరకు అసెంబ్లీలో చట్టం చేయడం జరిగింది. దాని కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చకుండా బీసీ బిల్లుకు మోకాలు అడ్డుతూ బీసీలతో చెలగాటమాడుతోంది. తస్మాత్ జాగ్రత్త. త్వరలో ఈ బిల్లును చట్టసభలో ప్రవేశపెట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని మరోసారి ఉధృతం చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య, బీసీ సంక్షేమ సంఘ కోదాడ డివిజన్ అధ్యక్షులు కాసాని శివ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిల్లుట్ల శ్రీనివాస్, యువ నాయకులు బారి వెంకన్న, స్థానిక మండల స్థాయి బీసీ సంఘ నాయకులు, పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు, పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసే తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరర పట్టుకో కాంగిరేసు జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగిరేసు జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన.
ఈరోజు బీసీ సంఘం జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణ మరి బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో మరి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ సాధన కొరకు మీరు ఈరోజు కోదాడలో బంద్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో మరి అసెంబ్లీలో చేసినటువంటి చట్టాలు అనేవి అపహాస్యం పాలయ్యే పరిస్థితి కనబడుతుంది కోర్టుల్లో. మరి ఈ వైఖరిని పూర్తిగా మేము ఎండగడతా ఉన్నాం. మెజార్టీ ప్రజలైనటువంటి అంటే సమాజంలో దామాషా ప్రకారం దాదాపు రెండు కోట్ల మంది ఉన్నటువంటి బీసీల ఆకాంక్షలు మరి అనాదిగా మరి అణగారిపోతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి చిత్తశుద్ధితోటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మరి అసెంబ్లీలో చట్టం చేసి దాన్ని మరి గవర్నర్కి పంపినప్పుడు గవర్నర్ మరి కేంద్ర పాలిత కేంద్ర ప్రభుత్వం ఈ గవర్నర్ వ్యవస్థను కూడా అపహాస్యం పాలు చేస్తూ దాన్ని మరి ఏ బిల్లును పాస్ అవ్వకుండా దానికి ఎటువంటి అనుమతి ఇవ్వకుండా తొక్కిపట్టిన నేపథ్యంలో మళ్ళీ దాన్ని జీవో తీసుకొచ్చి కూడా ఇంప్లిమెంటేషన్ కోసం ప్రయత్నించినా కూడా మరి కోర్టు మోకాలడటం అనేది శోచనీయం. మరి దాదాపుగా సమాజంలో అరవై శాతం ఉన్న ప్రజలు ఎటువంటి అవకాశాలు నోచుకోకుండా మరి తరతరాలుగా అణగారిపోతా ఉన్నారు. మరి ఇదే కొనసాగాల మాకు కూడా మా బీసీ బిడ్డలకు మరి అణగారిన వర్గాలకు మరి విద్య మరి అలాగే రాజకీయ రంగంలో అవకాశాల కోసం మా పోరాటం జరుగుతూ ఉంది. మరి ఈరోజు దానికి మందకృష్ణ కూడా మద్దతు తెలపడానికి మేము సంతోషపడతా ఉన్నాం. వారికి కూడా మరి సోదరులకు అందరూ కూడా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి నైన్త్ షెడ్యూల్లో దీనికి రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధత కల్పించాలి. కల్పించకపోతే భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమాన్ని రూపుదాల్చిన తీవ్రమైన పరిపాలన ఎదుర్కొంటారని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. జై బీసీ.